నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణమాస తొలి శనివారం సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారి మూలమూర్తికి తెల్లవారుజామున సుప్రభాత సేవలో భాగంగా మహాభిషేకం, విశేష పుష్పాలంకరణ చేశారు. అనంతరం స్వర్ణ కిరీటాన్ని అలంకరించారు. ఆ తర్వాత స్వామివారికి వజ్ర కవచాన్ని అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం స్వామివారికి మహానివేదన, మధ్యాహ్నం మహామంగళహారతి పూజలు నిర్వహించారు. రాత్రి స్వామివారి ఆలయంలో వెండి రథంపై శ్రీ సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాలను కొలువు తీర్చి ప్రాకారోత్సవం నిర్వహించారు. కడప జిల్లా చక్రాయపేట మండలంలోని శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రావణమాస ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. శ్రావణ తొలి శనివారం నేపథ్యంలో ప్రత్యేకంగా బెంగళూరు నుంచి తెప్పించిన పూలతో స్వామివారిని అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. స్వామి దర్శనానికి భక్తులు తెల్లవారుజాము నుంచే తరలివచ్చారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి కొలువు.
శ్రావణ తొలి శనివారం సందర్భంగా కర్నూలులోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు జరిగాయి. సుగంధ పరిమళ ద్రవ్యాలు, పంచామృతాలతో స్వామివారిని అభిషేకించారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. అనేక మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత ఉదయ భానుని మధుర ఫలమని భావనలీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండలామండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను జూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
నల్లగొండ పట్టణంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. అనంతరం సుగంధ పరిమళ ద్రవ్యాలు, పంచామృతాలతో స్వామివారిని విశేషంగా అభిషేకించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావనలీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండలామండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి
విజయనగరం జిల్లా రామతీర్థంలోని రామచంద్రస్వామి అనుబంధ శ్రీ మహాలక్ష్మి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. అమ్మవారిని సుగంధ పరిమళ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. మహిళా భక్తులు సుందరాకాండ పారాయణం చేశారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి దేవస్థానంలో సామూహిక కుంకుమార్చన పూజలు ఘనంగా జరిగాయి. తొలుత ఆలయ అర్చకులు అమ్మవారి మూలమూర్తికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు, పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. అనంతరం పట్టు వస్త్రాలు, పూలమాలలతో ప్రత్యేకంగా అలంకరించారు. కుంకుమార్చన చేశారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన మహిళా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే లక్ష్మి రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే సూక్ష్మమున మోక్షమిచ్చే సుందరి ఓంకారీ జనని సూక్ష్మమున.
అన్నమయ్య జిల్లా అరవపల్లిలో శ్రీ ముత్తుమారమ్మ తల్లి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు వేడుకగా కుంకుమార్చన చేశారు. అమ్మవారి మూలమూర్తిని స్వర్ణాభరణాలు, పట్టు వస్త్రాలతో పాటు పూలమాలలతో విశేషంగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు బార్లు తీరారు. శ్రావణమాస తొలి శనివారం కావడంతో వేకువజాము నుంచి ఆలయానికి చేరుకున్న భక్తులు పవిత్ర గోదావరి నదిలో స్నానమాచరించారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేములవాడలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణమాసం సందర్భంగా అర్చకులు శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्ट भयङ्करे सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्ति प्रदायिनी मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते। आद्यन्तारहिते देवी आदिशक्ति महेश्वरी योगज्ञे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते। स्थूलसूक्ष्मे महारौद्रे महाशक्ति महोदरे महापापहरे।
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి దివ్యక్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణుడు దివ్యాలంకార శోభితుడై భక్తులకు జగన్మోహనంగా దర్శనమిచ్చారు. 60,000 మందికి పైగా భక్తులు 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. క్యూలైన్లలో బార్లు తీరిన భక్తులకు స్వామివారి ఉచిత దర్శనానికి 3 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 గంటల సమయము పట్టింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ గోశాలలో సకల వసతులు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. ఆలయానికి చెందిన తిప్పాపూర్లోని గోశాలకు సీసీ రోడ్డు పనులకు కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి భూమి పూజ చేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.